బాలుకు తెలిసిన కొంతమంది వ్యక్తులు దాబాకైతే వెళ్తారు. బాలుని ఒక పెగ్ వేయమని అడుగుతారు. లేదు సార్, నేను మానేశాను అని చెప్తాడు. పోనీ నాకన్నా ఒక పెగ్గు కలిపివ్వు అని అతను చెప్తాడు. అయితే బాలు అయితే అతని కోసం ఒక పెగ్ అయితే కలుపుతూ ఉంటాడు. బాలు ఒక వ్యక్తిని అయితే కొడతాడు. ఆ వ్యక్తి బాలు మీద పగ తీర్చుకోవడానికి బాలు మందు తాగుతున్నట్టు వీడియో రికార్డ్ చేస్తాడు. ఇక అది వైరల్ చేస్తా అని అంటూ ఉంటాడు. ఇక వీడి గురించి ఊరంతా తెలవాలి, వీడి కారు ఎవ్వరు ఎక్కొద్దు అని వీడియో అయితే తీస్తాడు. ఇక అది మొత్తం వైరల్ అయితే అయిపోతుంది. ఇక జనాలు అయితే అందరూ బాలు తప్పు చేసిన వాళ్ళ లెక్క కనిపిస్తూ ఉంటాడు. ఇంకా ఎవరు బాలు కారు అయితే ఎక్కరు. ఇక అందరు దిగిపోతూ ఉంటారు. ఇక బాలు అయితే ఏమైంది సార్, ఎందుకు దిగిపోతున్నారని అడుగుతూ ఉంటాడు. అదే వీడియో ఇక మీనాకు కూడా వాళ్ళ తమ్ముడు వచ్చి చూపిస్తాడు. మీ ఆయన చూడు ఎలా చేస్తున్నాడో, ఎలా తాగుతున్నాడో, ఇప్పుడు ఊరంతా తెలిసిపోయింది మీ ఆయన గురించి, ఇంకా మీ ఆయనకు ఏ కార్లో ఎవరు ఎక్కరు అని చెప్తాడు. ఇక మీనా అయితే ఒక్కసారిగా ఆ వీడియో చూసి షాక్ అవుతూ కింద పడుతుంది. ఏంటి మా ఆయన ఇలా చేస్తున్నాడని అనుకుంటుంది. ఇక వాళ్ళ తమ్ముడు ఉండి మొత్తం ఊరంతా అందరికీ తెలిసిపోయింది, ఎలా మాట్లాడుతున్నారో చూడు మీ ఆయన గురించి అని అంటాడు. ఇక చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏమవుతుందో. ప్లీజ్ అంతవరకు సబ్స్క్రైబ్.